ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ధ్యానయోగ సర్వస్వం పంతొమ్మిదవ అధ్యాయం ధర్మాచరణ. గమ్యాన్ని చేరేలోగా ఏ స్థితిలోనైనా పతనమయ్యే అవకాశం ఎప్పుడూ ఎవ్వరికైనా ఉందని శాస్త్రం. అందుకని ఎప్పుడూ మెలకువ అవసరం. ఎంతో చిన్నది, లెక్కలోనిది కానిది అనుకున్న సంఘటన ఏమరుపాటు కాలం కలిసి రాకపోతే ఎంతో చెడును కలుగజేస్తాయి. స్వల్పం అంటూ సృష్టిలో లేదు. అందుకని కొన్ని ధర్మాలు పెద్దలు చెప్పారు. అవి గుడ్డిగా ఆచరిస్తే జాగ్రత్త అదే వస్తుంది. అది తెలియక ఆచరించక మన యోచననే ఆశ్రయిస్తే కొన్ని సమయాల్లో వేటిని త్యజించమని శాస్త్రం చెబుతుందో దాన్ని గూర్చి ఆసక్తి పెరిగి త్యజించే శక్తి నశిస్తుంది. అప్పుడు దానినే ఆచరించి భ్రష్టుడవుతాడు. అప్పుడు గాని ఎంత పతనమైంది అతనికి తెలియదు. వైకుంఠపాళి ఆట ద్వారా పెద్దలు చెప్పే నీతి అదే. విశ్వామిత్రాది కథల ద్వారా చెప్పేది అదే. రామాయణంలోనూ కైక సొంపులకు కోరికలకు మెత్తబడ్డ దశరథుడిచ్చిన మాట, మందర మాటలకు తలవగ్గిన కైక నిర్ణయం రాముని అడవికి పంపేందుకు అన్ని ఇక్కట్లకు కారణమైంది. ఇటువంటివి సదా మన యోచనతో జాగ్రత్త పడడం సాధ్యం కాదు. కనుక ధర్మాన్ని గుడ్డిగా బండగా ఆచరించమన్నారు. దానికి విరుద్ధమైన దాన్ని కోరవద్దన్నారు. అంతే, ఆ మనిషికి చలనం ఉండదు. సత్యమైన ధర్మాన్ని చేపట్టితే నిత్యమైనదేదో తెలుస్తుంది అని జిల్లెళ్ళమూడి అమ్మ అన్నారు. ధర్మో రక్షతి రక్షితః. ధర్మం తనను పాలించువానిని పాలించును. ధర్మకృత్ ధర్మమును సృష్టించినవాడు. ధర్మ ధర్మము తన రూపముగా కలవాడు అన్నవి విష్ణునామాలు. శాశ్వత ధర్మగోప్త నిత్యమైన ధర్మమును కాపాడి ఏలువాడు అని భగవద్గీత చెబుతుంది. మహాత్ములను, భాగవతులను, అవతారములను, ఋషులను అలా గొప్పవారిని చేసింది ధర్మం. అందుకని అది ముఖ్యంగా తెలుసుకోవాలి. ఒకటి, గమ్యాన్ని చేరేందుకు భగవంతుడు ప్రకృతులిచ్చిన నౌక మన మానవ శరీరం, చుక్కాని వివేకం. వాటిని భోగానికి వినియోగించడం అవివేకం. బ్యాంకులో డబ్బు లెక్కలు వ్రాయమన్న గుమస్తా ఆ డబ్బు తనదనుకుని అనుభవిస్తే ఆవార కారాగారం, పదవీ భ్రష్టత లభిస్తాయి. ఇక పనివానిగా కూడా అతనిని నియమించరు. నిందితుడిగా, విశ్వాసానికి అనర్హుడిగా పరిగణించబడి ఏ దైవమూ కరుణించని జీవకోటిలో అతడు చేరుతాడు. అందుకే దాన్ని పతనం అన్నారు. ఆ స్థితిలో అనుభవించు యాతనను నరకం అన్నారు.
రెండు, ధర్మాచరణలో జరిగేదేమంటే అట్లా జీవితాన్ని అవివేకంగా వాడుకునే అవకాశాలు మూసివేయబడతాయి. అందుకని డబ్బు మీద పేరాశ తగ్గి జీతంతో తృప్తిపడి బాగా ఉద్యోగ ధర్మం నెరవేర్చడం ద్వారానే అధికారి మెప్పును పొంది పై స్థాయికి వెళ్లాలన్న విద్యను, ట్రైనింగును ఇస్తుంది ధర్మం. మనస్సు అనే ధనాన్ని నిప్పు నుంచి, చెదల నుంచి, దొంగల నుంచి దూరంగా భద్రంగా ఉంచే ఇనుపపెట్టె ధర్మం. అంటే మనస్సుకు ఇంద్రియాలకు అధర్మం చేయడానికి తావియ్యకపోవడం అన్నమాట. ఇటువంటి ధర్మాలే సర్వమతాలకు ఆటపట్టు. అయితే ధర్మానికి ఆచరణకు చేవను పట్టుదలను ఇచ్చేది వివేకం. అంటే ఇంద్రియాలు, మనస్సు, ప్రపంచం గురించి మనిషికి దుఃఖం అనేది ఎలా ప్రాప్తిస్తుంది అన్న యోచన చేయడాన్ని వివేకం అన్నారు. ఈ ధోరణిలో దీర్ఘంగా చింతన చేస్తేనే గాని కొంతకాలానికి ఆ దుఃఖాన్నించి విముక్తికి అన్వేషణ ప్రారంభం కాదు. ఆ అన్వేషణలో దుఃఖం మనోమయమేనని, దానిని నివారించడానికి కొన్ని ధర్మాలను ఆచరించడం అవసరం అని, అలా ఆచరిస్తే అజ్ఞానానికి ఆధారమైన అవిద్య నశిస్తుందని తెలుస్తుంది. అవిద్య అంటే తనే దైవం అన్న సత్యాన్ని విస్మరించడమే. దానికి కారణం మనలోని నేను వేషం వేసుకున్న దైవం ఇంద్రియాల రూపం ధరించి దాని ద్వారా ప్రపంచం అనే కలను కంటూ మనకు బాహ్యంగా ప్రపంచం ఉందని భ్రమించడం. నామస్మరణ, మనోనిగ్రహం దానికి సహాయపడుతుంది. అంతేగాక వివేకపూరితమైన యోచన అంటే కోరిక ఎందుకు మానవునకు కలుగుతుంది అని ఆలోచించడం. ప్రతి కోరికను తీర్చుకుని ప్రయత్నము అది ప్రసాదించు సుఖం కంటే కొన్ని రెట్లు దుఃఖాన్ని, మళ్ళీ కోరికలను అనేకం కలిగించే విత్తనాలను వెదజల్లుతుందని, ఇవన్నీ ఇంద్రియాల ద్వారా బాహ్యంగా తన నుంచి భిన్నంగా జగత్తు ఉన్నట్లు ఎలా కనిపించేలా చేస్తాయోనన్న వాటిని గూర్చిన గమనిక. బుద్ధుడు దీనివల్లే సిద్ధార్థుని నుంచి బుద్ధుడు కాగలిగాడు. సాఫీగా ఉన్న గుడ్డలాంటిది జ్ఞానం, దైవం. అది మడత పడితే నేను నీవు అన్న భేదంతో అహంకారం ఒకటేనన్న సత్యాన్ని విస్మరించి రెండుగా భావించే అజ్ఞానం. కావాలి వద్దు, కోపం ఈర్ష్య అన్నవి ఇంకా ఇంకా పడ్డ ముడతలు. వాటి వలన మనస్సులో రేగే ఊహా సహస్రాలు ఇంకా పడ్డ ముడతలు. ఈ ముడతలు తీసేట్లు గంజిపెట్టి ఉతకడం ఈ వివేకపూరితము వైరాగ్యపూరితము అయిన విచారం, యోచన. అసలు మానవునికి వీటికి కారణమైన దుఃఖం ఎందుకు అన్న అన్వేషణ. నామం ఇస్త్రీ, ధర్మం మళ్ళీ ముడత పడకుండా చూసుకోవడం, అలా ఉండిపోవడం దైవం. పంతొమ్మిదవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరాం.